హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. డియర్ ఫౌండర్స్ అండ్ ఫ్యామిలీ మిత్రులందరికీ కూడా good evening and good afternoon కూడా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మనం మనమంతా కూడా మరి గత సో పదహైదు నెలల రోజుల నుంచి విక్టరీ విత్ యాష్లో భాగంగా అందరం కూడా మరి మరిన్ని విషయాల్ని తెలుసుకుంటూ సో మన మన టీంలకి మంచి విషయాల్ని చేరవేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అండ్ అలాగే ఇక్కడ మనం విక్టరీ విత్ యాష్లో భాగంగా మనకు తెలిసిన విషయమే, సో లాస్ట్ popup అయితే మనకు రావడం జరిగింది. సో ఆ యొక్క popupలో మరి మనం మరిన్ని విషయాలు చూసుకున్నప్పటికీ మరి ప్రతిరోజు కూడా మనకు అనేక రకాలుగా అనేక విధాలుగా సో అనేక వెబ్సైట్లలోంచి అలాగే అనేక మన వ్యక్తుల నుంచి లీడర్ల నుంచి కూడా చాలా విషయాలు అందుకుంటున్నాము. సో సంతోషం, దానికి మనం గ్రహించాలి. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనమంతా కూడా మనకు కావాల్సింది ఏంది, సో విక్టరీ విత్ యాష్లో భాగంగా సో మనమంతా కూడా ముందుకెళ్ళాలి, ఫస్ట్ పాయింట్. సో అది జరగాలి, అది చేయాలి అంటే ఖచ్చితంగా మనకు చేయాల్సింది ఎవరు, victory with Ash, with with mister Ash గారు మనకు ఆ యొక్క విషయాన్ని అందించాలి. సో కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క విషయం అనేది ఎక్కడి నుంచి వస్తుంది, మిస్టర్ యాష్ దగ్గర నుంచి, టెక్ టీమ్ నుంచి, అలాగే మనకు popup ద్వారానే మనకు ఆ యొక్క మెసేజ్ డెలివర్ అవుతుంది కంపల్సరీ. సో దాన్ని మనం గమనించాలి. మరి ఎందుకు ఇవన్నీ విషయాల్ని మరి నేను మళ్ళీ గుర్తు చేస్తున్నానంటే ఖచ్చితంగా చాలా వరకు మన ఉన్నటువంటి ఫౌండర్స్ మిత్రులు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో మరి అయోమయానికి గురవుతున్నారు కాబట్టి సో వాటన్నిటిని పట్టించుకోకుండా వాటన్నిటిని మనము జస్ట్ ఏదైతే మనకు మంచి విషయం అనిపించింది అన్నప్పుడు సో దాన్ని కొంచెం దగ్గర తీసుకున్నట్టుగా, సో మరీ కాదు అనుకున్నప్పుడు దాన్ని ఈ ఈ ఇటు విని ఇటు వదిలేసినట్టుగా ఉందామనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని నేను మరి ముందుకు తీసుకొస్తున్నాను. అండ్ ఇక్కడ మనం మరి ఈ యొక్క యాష్ మిస్టర్ యాష్ గారి గురించి అలాగే విక్టరీ విత్ యాష్ గురించి మరి మనం అక్కడికి వెళ్ళాలి అనేది అందరం వెళ్తున్నాము, అందరం వెళ్తాము కూడా. కాబట్టి మనం ఇక్కడ దాని గురించి ఆలోచించి సో బుర్ర పాడు చేసుకునే దానికనంటే మనం మన యొక్క టీంతో అలాగే మన యొక్క సో బ్లెషర్స్తో మన యొక్క అప్లైన్ టీంతో అందరితో కనెక్టింగ్లో ఉంటూ మంచి విషయాల్ని నేర్చుకుంటూ అలాగే మనకు రాబోయేటువంటి అప్డేట్స్ గురించి సో చర్చించుకోవడంలో తప్పులేదు, సో ఆ యొక్క విషయాల్ని ఆరాధీయడంలో తప్పులేదు. కానీ మంచి విషయాల్ని మాత్రమే ఇక్కడ మనం పరిగణలో తీసుకుందాం. లేని పక్షాన ఆ యొక్క విషయాల్ని మనం పక్కన పెడదామనే ముఖ్య ఉద్దేశం నేను ఇక్కడ ఈరోజు ముందుకు రావడం. అండ్ అలాగే so dear founders and family, నేను ఒకే ఒక విషయాన్ని ఇక్కడ ఈరోజు చెప్పదలుచుకున్నాను. సో ఆ విషయం ఏంటనంటే మనం మనం ఈ యొక్క popup ద్వారా ఏదైతే ఓ న్యూస్లో popup వస్తుందో ఆ యొక్క పాపప్ని ఒకటికి రెండు సార్లు మనకు నచ్చినటువంటి లాంగ్వేజ్లో సో మనం కన్వర్ట్ చేసుకొని చదివే ప్రయత్నం చేయాలి, ఫస్ట్ పాయింట్. అండ్ దాంట్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని కూడా, ప్రతి విషయాన్ని కూడా మనం ఒకటికి రెండు సార్లు గమనిస్తూ చదువుతూ ఆ ముందుకెళ్తే ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి సారాంశము, మనకు మిస్టర్ యాష్ గారు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా సో దాంట్లో మనకు అర్థమవుతాయి. కాబట్టి మనమంతా కూడా ఈ యొక్క విషయాల్ని గమనిస్తూ what next అనే విషయంలో ముందుకెళ్తూ అండ్ వచ్చే popup popup గురించి కూడా మరి ఎస్ అందరు లీడర్స్ ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు అని చెప్తున్నారు. సో అందరు కూడా రావచ్చు అని చెప్తారు, కానీ ఖచ్చితంగా ఇప్పుడే వస్తుందని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే అదొకటి ఒకటి ఒక వ్యక్తికి ఒక మిస్టర్ యాష్ గారికి తెలుసు. ఖచ్చితంగా అది మనకు popup ద్వారానే మన యొక్క ఓ న్యూస్లో, మన యొక్క ఓఎస్లో చూసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క విషయాల్ని తెలుసుకుందామని, అలాగే ఈ యొక్క విషయాల్ని షేర్ చేసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అదే విషయంగా ఖచ్చితంగా మనకు popup వచ్చి పాపప్లో విషయాల్ని తెలుసుకునేంత వరకు కూడా కంగారు పడవద్దు. ఎవరు కూడా ఆ యొక్క దాని విషయం పట్ల మరి మనం ఆలో ఎక్కువ ఆలోచించే అవసరం కూడా లేదని నేను అనుకుంటున్నాను. నేను ఇక్కడ లాస్ట్ ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, మనకు ఈ ఈ మొన్న పోయి పోయిన అంటే మొన్నటి న్యూస్ ద్వారా ఆ యొక్క మొత్తం న్యూస్ అంతా ఒక ఎత్తు అయితే మనకు లాస్ట్లో ఒక హెడ్డింగ్ ఇచ్చాడు. ఏదైతే లాస్ట్ సమాప్తం అయ్యే సమయంలో ఏదైతే మనకు వెడ్డింగ్ హెడ్డింగ్ ఇచ్చాడో ఆ యొక్క హెడ్డింగ్ని మనం చదివినట్టయితే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. ఆ యొక్క హెడ్డింగ్ గురించి కూడా మనం అంతా చదవాలి, తెలుసుకోవాలి. కాబట్టి ప్రయాణం వేగవంతమవుతుంది మరియు తర్వాత జరగబోయేది వేచి ఉండటానికి విలువైనదిగా అవుతుంది. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ యొక్క సెంటెన్స్ ఏదైతే ఉందో, ఆ యొక్క పదం ఏదైతే ఉందో, మనం ఇన్ని రోజులు ఏదైతే వెయిటింగ్లో ఉన్నామో, ఏదైతే నిరీక్షణతో ఉన్నామో దానికి విలువైనదిగా ఉంటుంది. అంటే దీంట్లో మనం అర్థం చేసుకోవాలి. అంటే అక్కడ ప్రతి పాపప్లోనూ ప్రతి వర్డ్స్లోనూ సో అక్కడ మనకు డీప్గా ఆలోచించినట్టయితే చాలా ఉన్నాయి. కాబట్టి dear leaders and partners family అందరికి కూడా మరొక్కసారి విక్టరీ విత్ యాష్లో భాగంగా ఈ యొక్క సెంటెన్స్ని, ఆ యొక్క పదాల్ని ఒకటికి నాలుగు సార్లు చదవండి. అలాగే మీ మీ టీములతోటి, మీ యొక్క బ్లెస్సెస్ తోటి కాంటాక్ట్లో ఉండండి. ఏదేమైనప్పటికీ మనకు ఎక్కడి నుంచి మంచి న్యూస్ అయితే అక్కడ ఆ యొక్క గ్రూపుల్లో యాడ్ అయ్యి ఉండండి. ఆ యొక్క గ్రూపుల ద్వారా మంచి విషయాలు తెలుసుకుంటూ అలాగే మన ప్రతి టీముకు, మన ప్రతి వ్యక్తికి అందజేస్తూ ఈ యొక్క విషయాల్ని మనం ముందుకెళ్దాం. So thank you each and every one, thank you all. Victory with Ash, జై యాష్ సార్, జై జై భారత్. సో అందరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనిస్తారని, అదేవిధంగా మరి ఈ యొక్క విషయం వింటారని, దాంట్లో పని పనిలో పనిగానే మరి ఈ యొక్క ఛానల్ ఏదైతే ఉందో విఠల్ దాస్ ఛానల్, సో ఆ యొక్క ఆ విఠల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అదేవిధంగా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఆ యొక్క ఈ యొక్క ఆడియోని షేర్ చేసి మరిన్ని గ్రూపులకు షేర్ చేస్తారని భావిస్తున్నాను. Thank you all, thank you. జై Ash sir, thank you dear friends and family. So జై జై ash sir, thank you.